ఓం శ్రీ మాత్రే నమః. varahi మాతను మనసులో స్మరించుకుంటూ ఈ వీడియోలోకి వచ్చేద్దామండి. ఎంత పెద్ద సమస్యకైనా కేవలం ఏడు గంటల్లో సమాధానం చెప్పే మ్యాజిక్ స్విచ్ వర్డ్ ఇది. సాక్షాత్తు దేవతలే వచ్చి హెల్ప్ చేస్తారు. మనకి ఎంత కష్టపడినా కాస్తో కూస్తో అదృష్టం ఉండాలి. ఆవగింజంత అదృష్టమున్నా మనం అనుకున్నది జరుగుతుంది. అయితే మీకు ఆ అదృష్టాన్ని తెచ్చిపెట్టి మ్యాజికల్ స్విచ్ వర్డ్ అండి. ఒకసారి వీడియో పూర్తిగా చూస్తే మీకే అంతా బోధపడుతుంది. లక్ మీకు కావాలి, ఏ పని చేసినా కావాలి, అప్పుడే సక్సెస్ వస్తుంది. అది మాకు ఎక్కువగా లేదండి. మేము ఇన్నాళ్లు ఎదురు చూసాము, ఇక మాకు అసలు ఓపికే లేదు. మాకు గంటల్లో రిజల్ట్ కావాలి అని ఎదురు చూసే వాళ్ళకి కేవలం ఏడు గంటల్లో అదృష్టాన్ని తెచ్చిపెట్టేటటువంటి ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ ఇది. అయితే అది ఏమిటి అంటే ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా మనం ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటాము. కష్టాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, బాధలు ఉంటాయి. కష్టాల్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. మన కష్టం ఎదుటివారి కష్టం కూడా మన కష్టం అని భావించే తత్వము. ఎంత మంచి మనసు ఉంటే అంత కష్టాలు ఎక్కువ ఉంటాయి. అయితే ఈ యొక్క కష్టాలు భార్యాభర్తల సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, సంతాన సమస్యలు కావచ్చు, స్త్రీ పురుష వశీకరణాలు కూడా చేస్తారండి మా గురువు గారు. మీ సమస్య ఏదైనా ఎంతటి జటిలమని మీరు భావిస్తున్నా తప్పక మా గురువు గారిని సంప్రదించండి. పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు, మీ సమస్య ఇట్టే పరిష్కారం చేసి చూపిస్తారు. ఒకసారి నమ్మకంతో మా గురువు గారికి కాల్ చేయండి, మీకే అంతా బోధపడుతుంది. గురువుగారి phone number nine zero four three six three seven five one two. ఇక మనం పరిహారం విషయానికి వస్తే గనక ఒక తెలుపు రంగు పేపర్ తీసుకుని ఈ సింబల్ ని రాసుకోవాల్సి ఉంటుంది. ఒక వైట్ పేపర్ ని, గ్రీన్ కలర్ పెన్ ని రెడీ చేసుకోండి. ఎన్నో స్విచ్ వర్డ్స్, ఎన్నో ఏంజల్ నెంబర్స్ ని మనం చెప్పుకుంటూనే ఉన్నాము. ఎంతో మంది వాటి నుంచి బెనిఫిట్ పొందిన వారు ఉన్నారు. ప్రస్తుత రోజుల్లో అందరూ కూడా ఈ యొక్క స్విచ్ వర్డ్స్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా చూపిస్తున్నారు. అంటే చాలా సింపుల్ అండి. వీటికి నియమాలు ఉండవు. ఎక్కడైనా, ఎప్పుడైనా, ఏ సమయంలో అయినా ఎవ్వరైనా చేసేసుకోవచ్చు. ఉన్న చోటు నుండి కదలకుండా మనసులోనే చెప్పుకోవచ్చు. కష్టం అనిపించదు. దానివల్ల రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎక్కువ వీటిని నమ్ముతున్నారు. రూల్స్ ఏమైనా ఉన్నాయా అంటే లేవండి. ఎక్కడైనా ఎవరైనా చేయొచ్చు. కాకపోతే సోమవారం మొదలు పెట్టాలి. ఆ వారం మొదలయ్యేది సోమవారంతో కావున మనం సోమవారం మొదలు పెట్టాలి. ఇలా మొదలు పెడితే ఆ వారం అంతా కూడా అద్భుతంగా లక్ అనేది ప్రతి చోట కూడా మీకు యాడవుతూ తోడవుతూ వస్తుంది. గ్రీన్ కలర్ పెన్ తీసుకుని వైట్ పేపర్ మీద ఏం చేయాలంటే ఒక సింబల్ రాసుకోవాలి. ఇక్కడ చెప్పినట్లుగా ఈ యొక్క సింబల్ ని రాసుకోండి. దాని కింద స్విచ్ వర్డ్ రాయాలి. ఆ స్విచ్ వర్డ్ ఏమిటంటే గుడ్ లక్ ఫాలోస్ మీ.
Good luck follows me. G O O D good, L U C K luck, F O L L O W S follows M E me. Good luck follows me ఇలా రాసుకోవాలి. ఈ స్విచ్ వర్డ్ ను తీసుకొని ఒక ఐదు నిమిషాలు మనసులోనే దానిని తరచూ అనుకోవాలి. అంటే చాంటింగ్ చేసుకుంటూ చెప్పుకోవాలి. సోమవారం మొదలైతే మొదలు పెట్టండి. వారంలో ఫస్ట్ డేనే మొదలు పెట్టండి. ఎప్పుడు చేసినా తర్వాత పర్లేదు. నైట్ అయితే చాలా బెస్ట్ రిజల్ట్స్ వస్తుంది. ఎందుకంటే ప్రశాంతంగా ఉంటుంది. మనం ఏం చెప్పినా యూనివర్స్ కి వెంటనే కనెక్ట్ అవుతుంది. మనసులో అలజడి తగ్గిపోతుంది. గజిబిజి ఉండదు. కుదిరితే చక్కగా సాయంత్రం ఫ్రెష్ అప్ అయిపోండి. స్నానం చేస్తామంటే చెయ్యండి. అప్పుడు మనసు, తనువు, శరీరం అన్నీ కూడా ప్రశాంత స్థితికి వస్తాయి. డిస్టర్బెన్స్ లేని ఒక చక్కటి ప్రదేశంలో కూర్చోండి. ఈ సింబల్ ని రాసి ఈ గుడ్ లక్ ఫాలోస్ మీ అనే స్విచ్ వర్డ్ ని రాసి చాంటింగ్ చేసుకోండి. అంటే మీకు లక్ వచ్చింది, లక్ తోడయింది, ప్రతి పనిలో అదృష్టం ఉన్నది, మిమ్మల్ని వెతుక్కుంటూ అదృష్టం వచ్చింది, ఎక్కడికి వెళ్ళినా కాదు లేదు అనుకుంటా విజయం వస్తుంది. ఫస్ట్ ప్లేస్ లో ఉంటున్నారు, నెంబర్ వన్ ప్లేస్ లో మీరే ఉంటున్నారంటూ ఊహించుకోండి. ముఖమంతా చిరునవ్వు వచ్చేటట్లు హ్యాపీనెస్ తో చెప్పుకోండి. ఊహించుకొని మనసులో ఈ యొక్క స్విచ్ వర్డ్ ఏదైతే ఉందో దాన్ని చాంటింగ్ చేసుకోండి. ఖచ్చితంగా దేవతలు, యూనివర్స్ అందరూ కలిపి మీకు లక్ ని ప్రసాదిస్తారు. ఏడు గంటల్లో అదృష్టం రావడాన్ని చూస్తారు. లక్ తోడవడాన్ని మీరు చూస్తారు. మీ జీవితం మారడాన్ని కళ్ళారా చూస్తారు. మీకు రావాల్సిన ఆపర్చునిటీస్ వస్తాయి. మీరు ఎక్కడెక్కడ జాబ్ ఇంటర్వ్యూస్ కి వెళ్లారో అవన్నీ మీకే వస్తాయి. ఏమైతే కోరుకుంటున్నారో అవన్నీ వస్తాయి. వైట్ పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్తో ఈ సింబల్ ని రాసి ఈ స్విచ్ వర్డ్ రాసుకోండి. దీన్ని ఏం చేయాలంటే దాన్ని మీ యొక్క పాకెట్లో కానీ, పర్సులో కానీ, వాలెట్లో కానీ, హ్యాండ్ బ్యాగ్ లో కానీ పెట్టుకుని మీతోనే ఉండేటట్టు మీ దగ్గరే ఉంటేనే కదండి లక్ అనేది అట్రాక్ట్ చేయగలదు. కాబట్టి మళ్ళీ వారం రోజులు మీ దగ్గరే ఉంచుకోండి. నెక్స్ట్ సోమవారం ఇదే విధంగా వైట్ పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్తో ఈ సింబల్ వేసి గుడ్ లక్ ఫాలోస్ మీ అనే స్విచ్ వర్డ్ రాసి ఫైవ్ మినిట్స్ చెప్పుకుని చాంటింగ్ చేసుకుని మళ్ళీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తూనే ఉండండి. ఈ తీసిన పేపర్ ఏం చేయాలంటే మార్చేసిన పేపర్ని, పాత పేపర్ ఉంటుంది కదా, అందుబాటులో ఉంటే గనక నీళ్లల్లో కలిపేయండి. పారే నీటిలో వేయండి. లేదు అంటే ఒక కప్పు నీళ్లు వేసి ఆ పేపర్ని అందులో ముంచండి. కాసేపు వదిలితే పూర్తిగా నానిపోతుంది. ఒక మొక్కకి పోసేయండి ఆ నీళ్లని, అంతే. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో నదులు, చెరువులు, కాలువలు ఎక్కడ ఉన్నాయి చెప్పండి. ఆ బౌల్లో నీళ్లని ఒక చెరువు లేకపోతే మీరు ఏమిటంటే నది లేకపోతే గనక ఈ విధంగా అయినా చేయొచ్చు. అలా కూడా కాదు అంటే మట్టి తీసి లోపల చెట్టు మొదట్లు లోపల పెట్టేసేయండి. ఇలా ప్రతి సోమవారం మొదలుపెట్టి చేసుకోండి. ఇలా చేస్తే లైఫ్ లాంగ్ లక్ అనేది మీతో.